పుస్తకాలు అమ్ముకునే వాళ్ళు కొంతమంది కొంచెం ఇబ్బంది పడితే పడతారేమో కానీ మనుస్మృతి అట్లాగే ఉంటుంది, దానికి స్థిరంగా ఉంటుంది. వర్ణాశ్రమ సమాచారాన్ ద్విషంతి బ్రహ్మ విద్విష బ్రువంత్యామ్నాయ వచసాం జీవికా మాత్రతాం ప్రభో. వేదములను అనుసరించి బతకడం అనేటువంటిది కొంతమంది తిండి తినటానికి ఆధారంగా చేసుకున్నటువంటిది మాత్రమే అని వాళ్ళు వ్యాఖ్యానం చేస్తున్నారు. నా సంధ్యాదీని కర్మాణి, సంధ్యావందనం మొదలైనటువంటి కర్మాలేం లేవు. న్యాసం వా, సన్యాసం అనేటువంటిది అసలే లేదు. కదాచన కరోతి మనుజః కశ్చిత్ సర్వే పాషండతాం గతాః. అందరూ కూడా పాషండం అంటే వేదనింద, వేదనిందకుణ్ణి చార్వాకుడు అంటారు, పాఖండు అంటారు, పాషండు అని కూడా అంటారు. ఆ రకమైనటువంటిది అయిపోయింది. ఇది తమరు భూలోకానికి రావాల్సినటువంటి అవసరము అని దేవతలందరూ కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. శృతే పిదధతి శ్రోత్రే, వేదం చెవులు వినిపిస్తే చెవులు మూసుకుంటారు. వేదం వేదం మాట అదేదో తప్పుడు మాట, వినరాని మాట అన్నట్టుగా చెవులు మూసుకుంటున్నారట. క్రతురిత్యక్షరద్వయే, క్రతువు అనేటువంటి రెండు అక్షరాలని అందరూ నిందిస్తున్నారు. క్రియా కథం ప్రవర్తేరన్, అట్లాంటి పరిస్థితిలో యజ్ఞయాగాది కర్మలు ఏ రకంగా ప్రవర్తిస్తాయండి? కథం కథం క్రతుభుజో వయం, మేము పది మంది యజ్ఞం చేస్తే అందులో ఉండేటువంటి పదార్థాలు ఇంద్రాయ స్వాహ, వరుణాయ స్వాహ, అగ్నయే స్వాహ అని ఇస్తుంటే అవి మేము ఆ అగ్నిదేవుడు మాకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. భూలోకంలో అవి లేకపోతే మేము మా కడుపు నిండేదెట్టాగా, మా కడుపు నిండకపోతే మీ కడుపు నిండేదెట్టాగా, మా మానవుల మ ఎందుకంటే సహయజ్ఞ ప్రజా సృష్ట్వ, వాళ్ళు మిమ్మల్ని భావిస్తారని చెప్పారు కదా. మేము ఎట్టాగా లోకంలో ఉండేటువంటి మనుష్యుల్ని ఏ రకంగా భావించగలుగుతాము? శివ విష్ణు అవగ ఆగమపరై, కొంతమంది శివాగమాలని వైష్ణవాగమాలని ఇవి పెట్టి శంఖ చక్రాది చిహ్నితై ఈ ముద్రలు ఇవన్నీ వేసుకుని ఇదే ప్రధానము అని అంటున్నారు. వాళ్ళు కూడా కర్మను వదిలిపెట్టేస్తున్నారు. అనన్యేనైవ భావేన గచ్చంత్యుత్తమ పూరుషం, అనన్యభావంతో అంటే నిశ్చలమైనటువంటి భావంతో శివుణ్ణి విష్ణువుని ఆరాధించి కొంతమంది వెళుతున్నారు, అది బాగానే ఉంది. శృతి సాధ్వి మదక్షీభై కావాశాక్యైర్న దూషిత, శృతి వేదమంతా కూడా ఈ మదం, ఒళ్ళు మదం ఎక్కినటువంటి వాళ్ళ చేత తాను ఏదనుకున్నాడో అదే పరమసత్యం అనుకుంటూ ఉంటాడు. నిన్న చెప్పాను నేను ఒక చిన్న విషయము, కామన్ సెన్స్. ఏమిటి వాడు ఏం ఆక్షేపణ చెప్తున్నాడండి? బండెడు పుల్లల్లో కారిపోయేటువంటి దేహము మళ్ళీ రావటం అనేటువంటిది ఎట్లా సంభవిస్తుంది అని ప్రశ్న వేశాడు నాస్తికుడు.
యావజ్జీవేత్ సుఖం జీవేత్ రుణం కృత్వా కృతం పిబేత్ భస్మీభూతశ్చ దేహశ్చ పునరాగమన కుతః అనంటే అవును కదా అనుకుంటున్నారు అందరూ. అసలు దేహం వస్తుందని ఎవరు చెప్పారండి? దేహి నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత అని శాస్త్రం చెప్తోంది. దేహము వేరు, దేహి వేరు. కామన్ సెన్స్తో ఆలోచించినా మనకి తెలుస్తుంది. మనం ఏమంటున్నాం? నా కన్ను, నా ముక్కు, నా చెవి, నా దేహము. ప్రతి చోట నా దేహము, దేహాన్ని కూడా నాది అని అంటున్నాం. నాది దేహం అయితే నేను వేరు అయ్యి ఉండాలిగా. ఎవరా నేను? మనస్సా? నా మనస్సు అంటున్నాం. హృదయమా? నా హృదయము అంటున్నాం. మెదడా? నా మెదడు అంటున్నాం. కాబట్టి ఈ నేను అనేటువంటిది ఎవరు అనేటువంటి దానిని చాలా జాగ్రత్తగా విచారించాలి అన్నిటికంటే. అందుకనే నాహం దేహో నేంద్రియాణ్యంతరంగ అని శంకర భగవత్పాదుల వారు ఆ ఆ జ్ఞానాన్నంతటినీ మనకి చిన్న చిన్న శ్లోకాల ద్వారా ఏర్పాటు చేశారు. కనుక నేను వేరు, దేహము వేరు. నేను అనేటువంటిది వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాని నరో అపరాణి తద్వత్ శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి అన్నారు. దేహం వేరు, దేహి వేరు. మన అజ్ఞానం వల్ల ఏమిటి? దేహమే ఆత్మ అనుకుంటున్నాం, దేహమే నేను అనుకుంటున్నాం. చూడండి, నేను ఒక పది గంటలు కారులో కూర్చుని ప్రయాణం చేసేటప్పుడు కారులో నుంచి దిగటానికి నా శరీరానికి కొత్త శక్తిని కొంత పుంజుకొని కానీ దిగలేకపోతున్నాను. ఎవరు దిగలేకపోయింది? దేహము. ఎవరి దేహము? నా దేహము. నేను వేరు, దేహం వేరు అనే సంగతి తెలుస్తుందా లేదా? ఇవన్నీ చాలా చిన్న చిన్న సిల్లీ థింగ్స్ అన్నమాట. వీటి మీద వాళ్ళు భవనాలు కట్టేసేసి అందరినీ మోసగిస్తున్నారు. కనుక నైగమీం విశిష్టం కర్మకాండం త్వముద్ధర బ్రహ్మణ కృతే. కాబట్టి వేదం వేదము బ్రహ్మదేవుడు మొదలైన వాళ్ళ కోసం స్వామి మీరు విశిష్టమైనటువంటి కర్మకాండను ఉద్ధరించాలి. కర్మకాండ, జ్ఞానకాండ అని వేదంలో రెండు భాగాలు ఉన్నాయి. కర్మకాండ అంటే యజ్ఞయాగాదుని చెప్పేది. వేదంలో నాలుగు భాగాలు ఉంటాయి. ప్రతి వేదానికి నాలుగు భాగాలు ఉన్నాయి. సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తు అని. ఆ మొదటి మూడు కర్మకాండకు సంబంధించినవి, చివరిది ఉపనిషత్తు జ్ఞానకాండ అనేది. దీనిని ఈ మూడింటిని అవిద్య అన్నారు.
ఆ అవిద్యతో, అవిద్య అంటే విద్య కానిది అని కాదు, విద్యకు దారి తీసేది అని. అందుకనే వేదంలో ఏం చెప్పారంటే అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా అమృతమశ్నుతే. అవిద్య చేత మృత్యుతరణం చేయాలి. మృత్యు అంటే అజ్ఞానం. ఆ ఈ కర్మకాండ చేత అజ్ఞానాన్ని తొలగించుకుని హృదయాన్ని శుద్ధి చేసుకుని అక్కడ జ్ఞాన దేవుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి అని చెప్పారు. కాబట్టి నిర్జిత్య సౌగతాన్ సర్వాన్ ఆమ్నాయార్థ విరోధిన, వాళ్ళందరూ కూడా వేదార్థానికి విరోధులైనటువంటి వాడు. వాళ్ళని గెలిచి నీవు మళ్ళీ విశిష్టమైనటువంటి కర్మకాండను, మామూలు కర్మకాండ కాదు. మామూలు కర్మకాండ అంటే యజ్ఞయాగాదులు చేయటం, ఇంట్లో ముక్కు మూసుకు కూర్చోవడం, ఇది కాదు. ఇది వ్యక్తిగతమైనటువంటిది. సమాజగతమైనటువంటి కర్మకాండ వేరే ఉంది, సమాజానికి అంతటికీ ఉపయోగించేటువంటిది. బ్రహ్మాపితే సహాయార్థం మండనో నామ భూసుర భవిష్యతి మహేంద్రోపి సుధన్వా నామ భూమిపః. ప్రణాళిక అన్నారుగా, అవతారానికి పూర్వరంగం అని అనుకుంటున్నాం కదా. సాక్షాత్తు సత్యలోకంలో ఉండేటువంటి సరస్వతీదేవి భర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవుడు నువ్వు వచ్చేటువంటి పనికి సహకరించడం కోసం మండనమిశ్రుడు అనే పేరుతో భూలోకంలో అవతరిస్తాడు. ఆయన భార్యయే శారదాదేవియే ఉభయభారతి అనే పేరుతో ఆయనకి భార్య అయి నీకు సహకరిస్తుంది. అలాగే దేవేంద్రుడు సుధన్వుడు అనేటువంటి ఒక పేరు కలిగిన రాజయి భూలోకంలో పుడతాడు. ఈ ఏర్పాట్లన్నీ భగవంతుడు చేశాడు.